Praise the Lord. ప్రాణ స్నేహితుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి అధిక మహిమ, అధిక స్తుతి యుగయుగములు కలుగునుగాక. యేసయ్య స్నేహితులందరికీ పునరుత్థానపు శుభములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట హోషేయ ప్రవచన గ్రంథం 14వ అధ్యాయం 4వ వాక్య భాగం. నేను మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. నిత్యము యేసయ్యతో సహవాసము కలిగిన వారై ఈ ఆత్మీయ యాత్రలో ఆశతో ఆయన వైపు చూచుచు ఆయన ఆగమమునకు సిద్ధపడుచున్న నా యేసయ్య స్నేహితులారా, మన యేసయ్య సుగుణాల సంపన్నుడు. ఆయనలో ఉన్న ఒక గుణం స్నేహగుణం. మనము ఆయన ఆజ్ఞాపించిన వాటిని చేసినందున ఆయనకు స్నేహితులుగా మారితిమి. ఒకప్పుడు పాపమునకు, లోకమునకు, అపవాదికి, మనుషులకు, డబ్బుకు, లోక సంబంధమైన తుచ్చమైన వాటికి మనము దాసులమై ఉండగా ఆయన మనలను స్నేహబంధముతో బంధించి దాసత్వమును ఆయన కలువరి శిలువ ద్వారా తొలగించెను. దాసులు అని పిలవక స్నేహితులని ఆయన మనను పిలుచుచున్నాడు. ఎంత ఆశ్చర్యము! మట్టి మనిషితో మహిమగల దేవునికి స్నేహబంధము. ప్రతి మనిషి ఏదొక స్నేహంలోనే ఉన్నారు, స్నేహితులుగా చేసుకుని ఉన్నారు. కొందరు మనుషులతోనూ, జంతువులతోనూ, పక్షులతోనూ, లోకముతోనూ, భక్తిహీనులతోనూ, బుద్ధిహీనులతోనూ, దుష్టులతోనూ స్నేహము చేయుచున్నారు. కొందరు స్నేహములు, స్నేహితులు మోసకరమైన వారు, చెడగొట్టేవారు, బహుకపటము గలవారు, చంపించేవారు, ఎండిన వాగువలే దోషము మోపేవారు, అసహించుకునేవారు, మరిచిపోయేవారు, ఎగతాళి చేయువారు, మాయమైపోయేవారుగా కనబడుచున్నారు. అట్టివారే ఎక్కువగా లోకములో కనిపించుచున్నారు. లోక సంబంధులైతే లోకము తన వారిని ప్రేమించును. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అనే సంగతి గుర్తించు. ఆత్మీయులు కూడా చేయకూడని వారితో స్నేహము చేసిరి. భక్తిహీనులతోనూ, దేవునికి శత్రువులుగా ఉన్నవారితోనూ, లోకముతోనూ స్నేహము చేసి తమ విశ్వాసపు ఓడను బద్దలు చేసుకుని దేవునికి శత్రువులైరి, లోకముతో కలిసిపోయిరి. ముఖ్యమైన స్నేహితుని కూడా నమ్మవద్దు అని బైబిల్ సెలవిచ్చుచున్న నగ్న సత్యం. తస్మాత్తు జాగ్రత్త. మన యేసయ్య మన కొరకు ప్రాణము పెట్టిన ప్రాణ స్నేహితుడు, మనలను విడువక అంతం వరకు ప్రేమించే నిజమైన స్నేహితుడు, మనలను హత్తుకునే స్నేహితుడు, మనకు గాయము చేసిన మన మేలు కోరే స్నేహితుడు. మహాయండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే అని సెలవిచ్చిన స్నేహితుడు.
మన స్థితిని చూచి స్నేహం చేసేది లోకం, మన స్థితిని చూడక స్నేహం చేసేది యేసయ్య స్నేహం. కావున నా దేవుని మిత్రమా, నా యేసుని నీ జీవితంలో స్నేహితునిగా చేసుకో. నీకు ఒక మంచి స్నేహితుడిగా ఉండి నిన్ను అన్ని వేళలా కాపాడుచు నీ భవిష్యత్తుకు చక్కని భరోసా ఇచ్చి రాకడ వరకు నిన్ను నడిపించును. యేసే మన స్నేహితుడిగా అంతము వరకు ఉండునుగాక. ప్రార్థన. నిజ స్నేహితుడైన యేసునాథ, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. నిజముగా మీరు మాకు స్నేహితులుగా ఉన్నందుకే మీకు స్తోత్రాలు. మమ్మలను దాసులు అని పిలవక స్నేహితులుగా మీరు పిలిచినందుకై మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. ప్రభా, మీకు స్తోత్రములు. మా స్థితి మా గతి ఏ పాటిదో మాకు బాగా తెలుసు. మా స్థితిని చూడకుండా మా చెంతకు చేరి మీ కలవరి సిలువ రక్తము చేత మమ్మల్ని కొని మమ్మల్ని స్నేహబంధముతో బంధించి మా కాడిని విరగ్గొట్టి మమ్మల్ని స్నేహితులుగా చేసుకొని నిజ జీవితంలో ప్రభా మాకు ఒక మంచి స్నేహితుడిగా మీరు కనబడుచున్నందుకే మీకు స్తోత్రాలు. మా ప్రాణ స్నేహితుడుగా, నిజ స్నేహితుడిగా, మేలు కోరే స్నేహితుడిగా, హత్తుకొని ఉండే స్నేహితుడిగా మీరు ఉన్నందుకే మీకు స్తోత్రాలు. మీ రాకడ పర్యంతము మీరే మాకు స్నేహితుడిగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ నా యేసయ్యే స్నేహితునిగా ఉండునుగాక. God bless you.